MV Ramana, State soft softball Association of Andhra Pradesh కన్వీనర్గా వర్క్ చేస్తున్నాం. మరి చిత్తూరులో ఈరోజు నూతన కార్యవర్గ సమావేశానికి మరి అబ్జర్వర్గా వచ్చాను. మరి ఇక్కడ గత గతంలో పనిచేసినటువంటి సీనియర్స్, అలాగే చాలామంది మేధావి అందరినీ కూర్చోబెట్టుకొని ఒక నూతన బాడీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరి అందరి సహాయ సహకారాలతో మరి భవిష్యత్తులో మరి రాష్ట్రంలో మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, అలాగే శాప్ చైర్మన్ రవినాయుడు గారు, స్పోర్ట్స్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారు, వాళ్ళందరూ సహ సహకారాలతో ఈ రాష్ట్రంలో సాఫ్ట్ బాల్ అసోసియేషన్ అభివృద్ధికి మేము ముందుకెళ్తామని చెప్తున్నాం. అలాగే ఈ యొక్క సంఘానికి రాష్ట్ర అధ్యక్షులుగా గౌరవ మరి ఎమ్మెల్యే గారు కూన రవికుమార్ గారు, ఆమదాలవలస ఎమ్మెల్యే గారు పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ చైర్మన్గా ఉన్నారు. మరి ఆయన కూడా స- మా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారితోనూ, అలాగే ఉన్నటువంటి సభ్యులు, శాప్ సభ్యులతోనూ, స్పోర్ట్స్ మినిస్టర్లతోనూ కలిసి ఒక రాష్ట్రంలో శాప్ కోచ్ల నియామకం గురించి, అలాగే ఎందుకంటే రాష్ట్రంలో మెడల్ వస్తున్నటువంటి గేమ్ ఇది, అయితే దీనికి కోచ్లు లేకపోవడం మాకు అది అడగడం జరిగింది. తప్పకుండా ఒక నూట ముప్పై పోస్టులు ఇది గత తీయడం జరుగుతుంది. అది క్లియర్ అయిన వెంటనే మీకు ప్రాధాన్యత ఇస్తానని మరి అడగడం మా సార్కి ఖచ్చితంగా చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే మరి ఒక అకాడమీ కూడా శాప్ మనకి ఎటువంటి స్పోర్ట్స్ అమరావతిలో మనకి స్పోర్ట్స్ సిటీలో కూడా ఒక సాఫ్ట్ బాల్ సంబంధించి ఒక అకాడమీ, ఒక గ్రౌండ్, ఇంటర్నేషనల్ లెవెల్ గ్రౌండ్ ఉండాలని మేము కోరుతున్నాం. ఆల్రెడీ మనకి ఒక ఐదు గ్రౌండ్లు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో మా stay soft ball federation of India వాళ్ళు అడిగారు. అదే అది అదే ఇచ్చినట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో ఒకటి అవకాశం రావాలని కోరుకుంటూ, మరి భవిష్యత్తులో చిత్తూరులో సాఫ్ట్ బాల్ అభివృద్ధికి మరి కొత్త నూతన కార్యవర్గం పాటుపడాలని, మంచి ప్లేయర్స్ని తీసుకెళ్ళి, ఎందుకంటే ఈ జిల్లాలో సాఫ్ట్ బాల్ సంబంధించి ఒక ఇద్దరు పోస్టింగ్లు కూడా డిఎస్సిలో రా మెగా డిఎస్సిలో వచ్చింది. లోకేష్ అనే కుర్రాడు నేషనల్ గేమ్స్లో మెడలిస్టు, ఆ అబ్బాయికి రావడం అనేది జరిగింది. కాబట్టి భవిష్యత్తులో తీసే రిక్రూట్మెంట్స్లో మరి సీనియర్ నేషనల్స్ ఆడిన పిల్లలకి భవిష్యత్తులో వాళ్ళకి ఆ- అవకాశాలు ఉంటాయి. మరి మేము సా ఒకటే కోరుతున్నాం, టూ త్రీ పర్సెంట్ ఇచ్చారు, ఎటువంటి ఇది లేకుండా భవిష్యత్తులో ఫైవ్ పర్సెంట్ ఇస్తే క్రీడాకారులకి ఇంకా బాగుంటుందని, మరి క్రీడలో ఉన్నటువంటి ఇందులో వెళ్ళే వాళ్ళకి ఒక ఉపాధి అవకా ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని కోరుకుంటూ, మరి శాప్ కోచ్లు కానీ ఇవి కానీ నియామకం చేయాలని మరి సాఫ్ట్ బాల్ అని కోరుతూ, రాష్ట్రంలో ఈ నూతన కార్యవర్గం ఏదైతే ఉందో సాఫ్ట్ బాల్ డెవలప్మెంట్కి పూర్తిగా కృషి చేస్తామని చెప్తూ, మరి ఇక్కడ నుండి పెద్దలు షణ్ముఖం సార్తో సహాయ సహకారాలతో చిత్తూరు జిల్లాలో కూడా ఒక మంచి టీంను తయారు చేయాలని కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
చిత్తూరు జిల్లా సాఫ్ట్ బాల్ అసోసియేషన్కి నన్ను కొత్త జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకున్న చిత్తూరులో ఉన్న పీటీ మాస్టర్లకి, ఎస్జిటికి, అందరికీ, ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇక ఈ నాలుగు సంవత్సరాల పాటు చిత్తూరులో గ్రామ స్థాయి నుండి ప్రతి ఒక్క గవర్నమెంట్ పాఠశాలలోని విద్యార్థుల్ని సాఫ్ట్ బాల్ గేమ్ని నేర్పించి వాళ్ళని రాష్ట్ర స్థాయి వరకు తీసుకెళ్లే దిశగా మేమందరూ మా కొత్త టీంతో పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నాకు ఈ బా బరువు బాధ్యతలు ఇంతకుముందు నేను పది నుంచి పదహైదు సంవత్సరాలు ఈ టీంకి, ఈ సాఫ్ట్ బాల్ గేమ్కి ఇండైరెక్ట్గా పనిచేశాను. ఇక మీద డైరెక్ట్గా పనిచేయడానికి అవకాశం కల్పించిన ఇక్కడ మా రాష్ట్ర కమిటీకి కృతజ్ఞతలు తెలుపుకుంటాను.
కార్యవర్గాన్ని జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేసి ఉమ్మడి చిత్తూరు జిల్లా నుండి ఇక్కడ విచ్చేసినటువంటి పీడీలు కానీ పీఈటీల యొక్క అందరి సమక్షంలో కూడా నూతన కార్యవర్గాన్ని ప్రజాస్వామ్యమైన పద్ధతిలో రాష్ట్ర అసోసియేషన్ తరఫున పెద్దలు గౌరవనీయులు ఆముదాల వలస M L A, public under committee undertaking committee chairman Koona Ravikumar రాష్ట్ర అధ్యక్షుడిగా, అదేవిధంగా దానిలో కన్వీనర్గా పెద్దలు మన రమణ గారు శ్రీకాకుళం నుండి, నరసింహారెడ్డి గారు ఆర్గనైజింగ్ సెక్రటరీ గుంటూరు నుండి, శ్రీనివాసరావు గారు గుంటూరు నుండి, రాష్ట్ర అసోసియేషన్ నుండి అబ్జర్వర్స్ కూడా వచ్చి ప్రజాస్వామ్యమైన పద్ధతిలో ఈరోజు జిల్లా ఉమ్మడి జిల్లా సాఫ్ట్బాల్ అసోసియేషన్ కార్యవర్గాన్ని ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికలు ఏకగ్రీవంగా కూడా పీటీలు, పీఈడీలు, పీడీలు అందరూ కూడా ఏకగ్రీవంగా ఏడు మందితో కూడిన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ గతంలో కూడా రాష్ట్ర సాఫ్ట్ బాల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నేను ఈ సాఫ్ట్ బాల్ని ఇక్కడ జిల్లా అధ్యక్షుడిగా నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా అనేక టోర్నమెంట్స్ నిర్వహించి చాలామంది క్రీడాకారుల్ని జాతీయ అంతర్జాతీయ స్థాయికి పెద్దలందరి ఆధ్వర్యంలో కూడా చాలామంది మెడల్స్ కూడా తీసుకోవడం జరిగింది. తద్వారా ఎంతోమంది డాక్టర్లు కానీ, ఇంకా గవర్నమెంట్ గెజెట్ ఆఫీసర్స్ కానీ, మొన్న జరిగిన డిఎస్సిలో ముప్పై ఐదు మంది టీచర్లు కూడా వాళ్ళు ఈరోజు వాళ్ళ ఉద్యోగాలు సాధించుకో స్పోర్ట్స్ కోటాలో తీసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రాష్ట్రంలో క్రీడల్ని మొత్తం కూడా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో భారతదేశంలో ఒకటి రెండు రాష్ట్రాల్లో కానీ ఈ స్పోర్ట్స్ రిజర్వేషన్ అనేది లేదు స్పోర్ట్స్ కోటా కింద. మొట్టమొదటిసారిగా ఆంధ్ర రాష్ట్రంలో మూడు శాతం స్పోర్ట్స్ కోటా కింద రిజర్వేషన్ కల్పించి క్రీ నైపుణ్యం కలిగిన క్రీడాకారులు అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో క్రీడాకారులకు అందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలి. వీళ్ళందరూ కూడా గ్రామీణ స్థాయిలో నుండి మంచి క్రీడాకారుల్ని అంతర్జాతీయ స్థాయికి, జాతీయ స్థాయి క్రీడాకారులుగా తయారు చేయాలని మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి సాఫ్ట్ బాల్ అసోసియేషన్ తరఫున హృదయపూర్వకమైన కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ జిల్లా సాఫ్ట్ బాల్ కార్యదర్శిగా గత ఎనిమిది సంవత్సరాలుగా రమేష్ కానీ, గత ఇరవై సంవత్సరాలుగా కృష్ణ సోదరుడు కృష్ణ కానీ ఈ సాఫ్ట్ బాల్ అసోసియేషన్ని జిల్లా వ్యాప్తంగా కూడా చాలా మంది విద్యార్థుల్ని క్రీడాకారులుగా తయారు చేసినటువంటి చరిత్ర ఉంది. ఇది ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా కాబట్టి ఈరోజు నేను పత్రికా ముఖంగా కూడా నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, ఒక ప్రకటన కూడా చేస్తున్నా. చిత్తూరు జిల్లా ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా, విద్యాశాఖ మంత్రి గారి సొంత జిల్లా. ఇక్కడ ఉత్తమమైన క్రీడాకారులు సాఫ్ట్ బాల్ అసోసియేషన్ తరఫున సాఫ్ట్ బాల్ క్రీడాకారులు తయారు చేసే దిశలో ఏదైతే నా కుమార్తె శ్రీ దివంగత శ్రీ దుర్గా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా సాఫ్ట్ బాల్ అసోసియేషన్ని మేము అడాప్ట్ చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి అయ్యేటువంటి కార్యక్రమాలు క్రీడాకారులు క్యాంపెయిన్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు వాళ్ళకి కావాల్సిన వనరులు మొత్తం కూడా మా శ్రీ దుర్గా చారిటబుల్ ట్రస్టే భరిస్తుంది. భవిష్యత్తులో కూడా జిల్లాలో ఉన్న పీడీలు కానీ పీఈటీల యొక్క సహకారంతో జిల్లాలో ఉన్న అన్ని పాఠశాలల్లో కూడా మంచి క్రీడాకారులు గుర్తించి వాళ్ళ కోచింగ్లు ఇప్పించి అదేవిధంగా రాష్ట్ర క్రీడల్లో కానీ జాతీయ క్రీడలు కానీ అంతర్జాతీయ క్రీడాకారులుగా తయారు చేసిన ఉద్దేశంతోనే నేను కూడా ఈరోజు జిల్లా అధ్యక్షుడుగా నా కుమారుడు chanduని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎంతో నమ్మకంతో పెట్టి అతని అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు జిల్లాలో ఉన్న క్రీడా పీడీలకు పీఈటీలకు అందరికీ కూడా కార్యవర్గానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తూ భవిష్యత్తులో సాఫ్ట్ బాల్ అసోసియేషన్ని రాష్ట్ర కార్యవర్గానికి ఒక హామీ ఇస్తున్నాను. మీరు అవసరమైతే అవకాశం ఉంటే మాకు జాతీయ క్రీడలు మా జిల్లాలో స్వామి సన్నిధి తిరుపతి ఆడేదానికి అవకాశం కల్పించాలని ఈ వేదిక నుండి వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ భవిష్యత్తులో సాఫ్ట్ బాల్ అసోసియేషన్ని మును ముందుకు తీసుకుని వెళ్ళి మంచి క్రీడాకారులు తయారు చేస్తామని కూడా పత్రికా ముఖంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.